నమస్తే. ఈరోజు మనము లేడీస్లో అండ్ టీనేజర్స్లో ఎక్కువగా వింటున్న ఒక ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే డిలేడ్ పీరియడ్స్. డిలేడ్ పీరియడ్స్ అంటే ఏంటి అంటే, మనకు రెగ్యులర్గా మంత్లీ సైకిల్ లాగా రావాల్సిన మెన్స్ట్రుయేషన్ అనేది ఒక్కొక్కసారి వన్ మంత్ డిలే అవ్వడం, ఒక్కొక్కసారి టూ మంత్స్ డిలే అవ్వడం, కొంతమందికి అయితే సిక్స్ మంత్స్, ఇంకా కొంతమంది అయితే టాబ్లెట్స్ తీసుకుంటే తప్ప వాళ్ళకి పీరియడ్స్ రాకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అయితే ఎప్పుడైతే ఎప్పుడైనా కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు ఏంటంటే థైరాయిడ్ ప్రాబ్లం ఏమన్నా ఉందా, పీసీఓడి ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం అనమాట. ఇవి చెక్ చేసుకుని వాటి వల్ల ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమవుతుందంటే దాన్ని ట్రీట్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే చాలామంది మదర్స్ చెప్తుంటారు అనమాట, ఈ ఈ అన్ని రకాల టెస్టులు చేయించాం డాక్టర్, కానీ ఏ ప్రాబ్లం లేదు, కానీ పాపకి పీరియడ్స్ అనేది రెగ్యులర్గా రావట్లేదు, ఏదైనా ట్రీట్మెంట్ ఇప్పించినప్పుడు రెగ్యులర్ అంటే మనం ఏదైనా హార్మోనల్ థెరపీస్ అవి ఇప్పించినప్పుడు మాత్రమే ఆమెకు పీరియడ్స్ వస్తున్నాయి, ట్రీట్మెంట్ ఆపేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాబ్లం. అయితే యాక్చువల్గా ఏంటంటే ఇది ఈ ప్రాబ్లం వల్ల మదర్స్ చాలా వరీ అవుతున్నారు. ఏంటంటే దాని రూట్ కాజ్ ఏంటో తెలియదు, దానివల్ల ఏమి అంటే ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందా, వాళ్ళు మ్యారేజ్ అయిపోయిన తర్వాత కిడ్స్ కోసం ప్లాన్ చేసుకున్నప్పుడు ఇంకేదైనా ప్రాబ్లం వస్తుంది, ఇలా చాలా వరీ అవుతున్నారు అనమాట. అయితే ఇది వరీ అవ్వాల్సిన అవసరము ఉన్న ప్రాబ్లం కాదు, ఎందుకంటే ఇది చాలా చిన్న సమస్య. ఏంటంటే మనకు అండర్లైన్ కాజ్ ఏమీ లేకుండా అయినప్పటికీ మళ్ళీ పీరియడ్స్ డిలే అవుతుందంటే అది మనము కన్ మన గట్కి సంబంధించిన సంబంధించిన ఇష్యూ అనమాట. ఎలా అంటే మన బాడీ అనేది సప్తధాతు నిర్మితం అనమాట. అదేంటి రస, రక్త, మాంస, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రధాతు, ఇట్లా సప్తధాతువులతోటి మన బాడీని మొత్తం కంప్లీట్గా బిల్డ్ అయి ఉంటుంది. అయితే ప్రతి ధాతువు ఒక్కొక్క సిస్టమ్కి కనెక్ట్ అయి ఉంటుంది. అయితే ఈ అండ్ ప్రతి ధాతువు కూడా మళ్ళీ కొన్ని ఉపధాతువులను ఉపధాతువులను ప్రొడ్యూస్ చేసుకుంటుంది అనమాట. అంటే ఆ ధాతువు ప్రొడ్యూస్ అయ్యేటప్పుడు కొన్ని ఉపధాతువులు కూడా ప్రొడ్యూస్ అవుతాయి. అలాగే మన మొదటి ధాతువు అయిన రసధాతువుకి ఉపధాతువు అనేది ఆర్తవం అనమాట. ఆర్తవం అంటే ఏంటి? ఈ మెన్స్ట్రువల్ బ్లడ్ అండ్ ఓవం అనమాట. వీటిని మనం ఆర్తవం అని కన్సిడర్ చేస్తారు. అయితే ఎప్పుడైతే ఈ రసధాతువు అనేది హెల్తీగా ఉందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఆర్తవం అనే ధాతువు కూడా హెల్తీగా ఉంటుంది. అంటే మనం అంటే రెగ్యులర్ పీరియడ్స్ రావడము, ఓవులేషన్ రెగ్యులర్గా అవ్వడం అనేది ఈ ధాతువు కరెక్ట్గా ఉన్నంత వరకు జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ రసధాతువులో ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మనము చాలా వరకు ఏంటంటే ఆహారం తీసుకున్న తర్వాత అంటే జనరల్గా ఆకలి వేసినప్పుడు మనము సఫిషియెంట్ ఫుడ్ తీసుకుంటుంటాము. కానీ ఆకలి వేసిన తర్వాత మనకి డైజెషన్ ప్రాపర్గా అవుతుందో లేదో ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఆకలి వేయడం వేరే.